స్థలంలో దేవుని మాటలు అందిస్తారు. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం తెలియజేస్తారు. జీవరత్నం గారు, పాస్టర్ జీవరత్నం గారు ప్రార్థన చేస్తారు. ర్యాలీ అంతా లెఫ్ట్ సైడ్ ఉండండి. సుబ్బారావు గారు చెప్తారు. దైవజనులు వేలూరు సుబ్బారావు గారు, మరి బత్తుల సుబ్బారావు గారు దేవుని పరిచర్య చేస్తా ఉన్నారు. వారు దేవుని మాటలు పంచుకుంటారు. అనంతరం జీవరత్నమయ్య గారు ముందుకు రావాలి. దయచేసి గమనించండి, ఈ ర్యాలీ లెఫ్ట్ సైడ్ ఉంచండి. మరి ట్రాఫిక్ కు అభ్యంతరాలు అంతరాయాలు కలగకుండా చూసుకోవాల్సిందిగా మనం చేస్తా ఉన్నాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు అనగానే ఇదేదో మతం అనుకోబాకండి. యేసుక్రీస్తు వారు మతాన్ని స్థాపించడానికి ఈ లోకానికి రాలేదండి. మానవుడు పోగొట్టుకున్నటువంటి ఆ పరలోకాన్ని తిరిగి పొందాలంటే మానవుడు ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని చేసినా, వ్రతాలు చేసినా, పూజలు చేసినా, ఎన్ని చేసినా కానీ మానవుడు ఆ యొక్క పరలోకం చేరలేకపోతున్నాడు అండి. ఎందుకంటే మానవుడు జన్మతా పాపిగా జన్మించాడు. ఆ పాప శరీరముతో ఆ పరలోకంలోకి చేరలేకపోతున్నాడు. అందుకనే మానవుడు తిరిగి మరి ఆయన దేవుడు తన స్వహస్తాలతో మానవుడు చేసి ఉన్నాడు. తాను సృష్టించినటువంటి మానవుడు నశించి నరకానికి పోవటం ఇష్టం లేక తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ఎందుకు పంపించాడు అంటే నశించిన దాన్ని తిరిగి రక్షించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారండి. అంతేగాని ఏ మతం గురించో ఏ కులం గురించో బోధించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాలేదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రతి ఒక్కరికి ఆయన ప్రభువు. యేసుక్రీస్తు వారి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి కోసము, వారి పాపాల నిమిత్తము ఆ సిలువలో తన యొక్క పవిత్రమైన నిష్కలంకమైన పరిశుద్ధమైన రక్తాన్ని ప్రతి బిడ్డ కోసము, ప్రతి మనిషి కోసము, భూమి మీద ఉన్న ప్రతి మనిషి కోసము, కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరి కోసము యేసుక్రీస్తు వారు తన పవిత్రమైన రక్తాన్ని ఆఖరి బొట్టు వరకు మానవాళి విముక్తి కొరకు కార్చాడు. కాబట్టి ప్రియులారా, ఇదిగో మేము ఇక్కడ ప్రకటిస్తుంది యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినోత్సవం గురించి, మరణం గురించి కూడా ప్రకటిస్తున్నాము. అందుకనే యేసుక్రీస్తు వారు మానవాళి కోసము మరణించాడు, తిరిగి వారి రక్షణ కోసం తిరిగి సజీవుడిగా ఈ లోకానికి రాబోతున్నాడు. కాబట్టి ప్రియులారా, ఏమన్నా అపోహలు ఉంటే తొలగించుకోండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మతం కాదు, మార్గము. యేసుక్రీస్తు వారు మార్గము. కాబట్టి మీరందరూ కూడా యేసుక్రీస్తు వారిని అంగీకరించినట్లయితే, ఒక్క నిమిషం మీరు ఉన్న స్థలంలో మీరు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేస్తాం.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయములో ఈ ర్యాలీలో ప్రభువా మీరుండి నడిపిస్తున్న దేవుడు అయినందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీరేమై ఉన్నారో దానిని తెలియచేయటానికి ప్రభువా, మేమందరము దైవ సేవకులముగా కూడి మీరు మానవుల యొక్క పాపముల నిమిత్తమై ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచారని, పునరుద్ధానుడై లేచాడని చెప్పడానికి, అంతేకాదు రానున్న దినాల్లో 40 దినములు ఉపవాస నియమ ప్రార్థనలు జరగడానికి మీరు కృప చూపిన దేవుడు అయి ఉన్నందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ర్యాలీలో మీరు తోడుగా ఉండి మీరు క్రమముగా మర్యాదగా జరిగించి కృప చూపమని, ఈ ప్రజలందరికీ రక్షణ కలిగించమని యేసునామమును వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. రన్ ఫర్
వ్యవస్థాపకులు ఎన్ పాల్ ఎన్ అబ్రహమయ్య గారు దేవుని వాక్యం అందిస్తారు. మరి దైవజనులు ఆశీర్బాబు గారు ప్రార్థన చేస్తారు. మనం కొన్ని మాటలు విని ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఈ ప్రాంత ప్రజలందరూ దీవించబడినట్లుగా, ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ప్రయాణాలు మరి సుఖవంతమవునట్లుగా, మరియు అనేక మంది మరి పట్టణం కొరకు పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు దీవించబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవిద్దాం.
హలో హలో, ప్రభునందు ప్రియులారా గమనించండి. ఉదయకాలపు ర్యాలీ యొక్క ఉద్దేశము యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు పరిగెత్తుట అనేటువంటిది, రన్ ఫర్ జీసస్ అనేటువంటి నినాదంతో చిలకలూరిపేట పట్టణములో చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి దైవ సేవకులు, విశ్వాసులు అందరూ కూడా కలిసి ఉదయకాల సమయంలో యేసు కొరకు పరిగెత్తుట అనేటువంటి ఆ సందర్భాన్ని బట్టి ఇలాగా మేము మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుండి బయలుదేరి మరలా తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా ఈ కార్యక్రమము నినాదాలతో మరి శాంతియుతంగా జరిగేటువంటి కార్యక్రమం. యేసుక్రీస్తు ప్రభువారు శుక్రవారం, నిన్న శుభ శుక్రవారం దినాన ఆయన చనిపోయాడు. ఎవరి కొరకంటే మానవ కోటి యావత్తు యొక్క పాపమును పరిహరించుట కొరకు సిలువలో ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. తిరిగి మూడవ దినాన పునరుద్ధానుడుగా లేచాడు. పునరుద్ధాన శక్తి ప్రపంచానికి అందించాడనే ఒక నినాదముతో ఈ యొక్క ఉదయకాలపు ఈ యొక్క ర్యాలీ అనేటువంటిది మరి యేసు కొరకు పరిగెత్తుట అనేది. ఆయన మరణము ఏమి చేయలేకపోయింది. మరణపు ముళ్ళును విరిచాడు, సమాధిని జయించి మూడవ దినాన పునరుద్ధానుడుగా లేచి ఈ ప్రపంచానికి వెలుగును అందించినటువంటి దేవుని కుమారుడు ప్రభైన యేసుక్రీస్తు వారు మరలా తిరిగి రాబోతుండగా ఇది ఎవరి కొరకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చుననే మాట నమ్మతగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని ఆ మాట తెలియపరిచినటువంటి పౌలు గారు చెప్పినటువంటి రాసినటువంటి పత్రిక ద్వారా ఇదిగో పాపులను రక్షించుట కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. పాపుల కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. పాపులను రక్షించుట కొరకు ఆయన చేసినటువంటి త్యాగ నిరతి మరి ఎవరు చేయలేనటువంటిది. అంత గొప్ప త్యాగ నిరతిని యేసుక్రీస్తు ప్రభువారు చేశాడు గనుక ఆయన యొక్క మరణాన్ని, ఆయన పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ చిలకలూరిపేట పట్టణంలో 2025 అలాగనే 4వ మాసములో ఈ యొక్క 19వ తారీఖు యేసు కొరకు పరిగెత్తుట అనేటువంటి నినాదముతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. కనుక మరి ప్రజలారా వినండి, యేసుక్రీస్తు ఎవరికో దేవుడు కాదు, అందరికీ ప్రభువుని అపొస్తలుల కార్యం 10:36లో రాయబడింది. అందరికీ ఉపకారే. అలాంటి
ముందుకు వెళ్ళవలసిందిగా
పాడనా ఊపిరి నాలో ఉన్నంత వరకు, పాడనా ఊపిరి నాలో ఉన్నంత వరకు, నా విమోచకుడవు నీవేనని, రక్షణానందు నీ ద్వారా కలిగిందని, నా విమోచకుడవు నీవేనని, రక్షణానందు నీ ద్వారా కలిగిందని, స్తుతి పాడు.
మనం
బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు.
దైవజనులు ఎన్పాల్ గారు, రవి గారు, బి రవి గారు ముందుకు రావాలి. బి రవి గారు సువార్త ప్రకటిస్తారు, ఎన్పాల్ గారు ప్రార్థన చేస్తారు. దయచేసి ముందుకు రండి. తదుపరి ఎన్ఆర్టీ సెంటర్లో ఆషేర్ బాబు గారు, అబ్రాహం గారు రెడీగా ఉండవాలని మనవి చేస్తా ఉన్నాను. అబ్రాహం గారు సువార్త ప్రకటిస్తారు, ఆషేర్ బాబు గారు ప్రార్థన చేస్తారు.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. దేవుడు ఈ లోకంలో ఉన్న వారందరినీ ఆయన ప్రేమించాడు.
జన్మ యొక్క పాపం నుంచి మనల్ని విడిపించడానికి శరీర అవతారుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. కులం లేదు, మతం లేదు, జాతి లేదు, వర్గం లేదు, ఏ భేదం లేదు. ఆయన అందరికీ ప్రభు. ఆయన లోకమును ఎంతగానో ప్రేమించాడు. 33.5 సంవత్సరం శరీరధారిగా ఈ లోకంలో ఉండి మనలాగా జీవించి బ్రతికి ఒక పరిశుద్ధమైన జీవితాన్ని బ్రతికి ఒక పరిశుద్ధమైన పట్టణం ఉందని అనేక మందికి రుజువులతో చూపించి మరి ఆయన మనందరి కోసం నిన్న దినమున శుభ శుక్రవారం రోజున ఆయన మరణము ముళ్ళను విడిచి ఆయన చనిపోయి మరి సమాధి చేయబడ్డాడు. ఇప్పుడు ఆయన పెట్టిన సమాధి ఆయన లేడు, ఆ సమాధి ఖాళీ. దేవుడు మరణ పుమ్ములను విడిచాడు. ఆయన గొప్ప దేవుడు, మనందరికీ రక్షకుడు. పాపలను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. సాతాను బంధకాల్లో ఉన్న వారందరినీ విడిపించడానికి వచ్చాడు. ప్రభు ప్రతి వారిని రక్షించి విడిపించి నిత్య రాజ్యంలోకి చేర్చాలని ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి ఆయన పునరుద్ధారణ, ఆయన సజీవుడు, ఆయన నామంలోనే మనందరికీ రక్షణ కలుగుతుంది. మరి ఈ పట్టణం ఉన్న ప్రతి వాసులందరూ కూడా ఆయన రక్షణ నమ్మి విశ్వసించి రక్షణ పొందవలసిందని ప్రభు పేరిట మనం చేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క రన్ ఫర్ జీసస్ ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం జరిగిస్తున్నందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, నీ సువార్త విన్నటువంటి ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ నీ యందు విశ్వాసం ఉంచి నిన్ను నమ్ముకొని రక్షణ పొందుకొని నీ బిడ్డలుగా మారటానికి సహాయం చేసి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాను. ఈ పట్టణ ప్రజలను అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరూ నేను నమ్ముకొని నీ రక్షణలో ఎదగటానికి సహాయం చేయమని, ఈ యొక్క ర్యాలీని మంచిగా కొనసాగింప చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఘనపరచుచు ఆరాధించెదను జీవించుచు.
ఇది పట్టుకోండి.
చెరలోనైన స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించెదా.
నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు చేరలేరని నాయన మార్గముగా మారి నాయన మరణించి తిరిగి లేచి పునరుత్థానుడై, ఇదిగో నేను ప్రజలందరి రక్షణ కొరకు నేను పునరుత్థానుడై నేనుండు స్థలములో మీరును ఉండులాగున నేను మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నానని చెప్పిన దేవుడు. ఇదిగో మా ప్రభా, నీ మాటలు విన్న నీ బిడ్డల హృదయాల్లో నీ కార్యం జరిగించండి. మా పట్టణాన్ని మీరు దీవించండి. మా పట్టణ ప్రజలను మీరు ఆశీర్వదించండి. మా పట్టణంలో ప్రభా నశించిపోతున్న నీ బిడ్డలు నీ వైపుకు మరలడానికి సహాయం చేయండి. ఈ ప్రాంత ప్రజల పక్షాన మీరు నీ బలమైన కార్యాన్ని జరిగించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్ను ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు.
సిఖమణి గారు ముందుకు రావాలి. తర్వాత మోషే ప్రార్థన చేస్తారు. ఈ స్థలంలో సిఖమణి గారు రెండు మాటలు చెప్తారు. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తు మరణము జయించి మృత్యుని జయించి తిరిగి లేచిన వారు. సిఖమణి గారు ముందుకు రండి దయచేసి.
దేవుని స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన దైవజనాంగమందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుచూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడు. ఆయన పరలోకమును విడిచి భూలోకమునకు రాగలటానికి కారణములు లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనములో తెలియపరిచినట్లుగా, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చినని లేఖనము మనకు తెలియపరుస్తూ ఉంది. మరి లోకములో నశించిపోతున్న ప్రతి మానవ జాతి కొరకు, అనేకమైన నశించిపోతున్న వారి కొరకు యేసుక్రీస్తు ప్రభు పరలోకమును విడిచి మనుష్య కుమారుడిగా భూలోకము వచ్చి మనుషులందరి నిమిత్తమై ఆయన శ్రమను అనుభవించి గాయములు పొంది దెబ్బలు తిని, దేవుని బిడ్డలారా, ఆయన రక్తం వలన ప్రతి మానవ వాళ్ళకి స్వస్థత, రోగులకు స్వస్థత కలగాలని ప్రేమ స్వరూపి అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. అంతేకాదు, ఆయన మరణమును జయించిన వాడు, మరణపు ముళ్ళును విరిచిన వాడు, పునరుద్ధాన శక్తి, పునరుద్ధాన అనుభవమును ప్రపంచములో ఉన్న ప్రతి ఒక్క మానవులకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. కనుక ఈ మధ్య యొక్క ఉదయవేళలో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమము యేసు క్రీస్తు ప్రభు పునరుద్ధానుడై తిరిగి ఆయన ఈ లోకములో అనేకమైన వారికి రక్షణ, ఇదిగో మారు మనసును, పాప క్షమాపణ, ప్రతి రోగికి స్వస్థత అనుగ్రహిస్తానికి యేసు క్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చిన లేఖనము సెలవిస్తుంది. కాబట్టి ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో మరి ముందుకు నడిపించబడుతున్న ఈ కార్యక్రమము దేవునికి మహిమకరముగా కూడి ఉన్న సేవకులకు, అనేకమైన పట్టణ ప్రజలకు ఆశీర్వాదకరముగా జరిగించబడాలని ఈ మాటలు తెలియపరుస్తూ మాటలను ముగిస్తూ ఉన్నాం.
మోషే గారు, మోషే గారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఇదిగో ఈ రోజునైనా రన్ ఫర్ జీసస్ జరిగించడానికి మీరు కృపనిచ్చారు. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానమును గురించి ప్రజలందరికీనైనా తెలియపరచుటకు ఈరోజు ఈ రీతిగా రన్ ఫర్ జీసస్ని ఏర్పాటు చేసి అనేకులకు నాయనా ఇది సువార్తగా వినిపించినట్టుగా మీరు సహాయము చేయండి. ప్రతి బిడ్డలనైనా మీరు దర్శించమని, ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం అంతయు మీ నామానికి మహిమకరంగా మీరు జరిగించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. రన్ ఫర్ అన్నగారు ఓకేనా? సుధీర్ గారు
Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. చేరి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి గడిచిన కొన్ని సంవత్సరాలుగా చిలకలూరిపేట పట్టణ క్షేమం కోరి, చిలకలూరిపేట ప్రజల క్షేమం కోరి యేసు మరణించి పునరుత్థానుడయ్యాడన్న సంగతి తెలియచేస్తూ ఈరోజు చిలకలూరిపేట సేవకులందరూ కలిసి చిలకలూరిపేట టౌన్ మొత్తం తిరుగుతూ అందరికీ క్షేమం కోరి ప్రార్థన చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉండాలని పరిశుద్ధుడు ఈ లోకానికి వచ్చి మానవుల పాపాలు పరిత్యజించి 33.5 సంవత్సరాలు జీవించి ఎంతగానో త్యాగం చేసిన దేవాదేవుని స్మరిస్తూ ఆయన యొక్క పునరుత్థానాన్ని తెలియచేయడానికి ఈరోజు మీ అందరికి వచ్చాం. ఈ రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ని ఎంతగానో బలపరిచిన సేవకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ముందున్న కాలంలో కూడా జరగనున్న ప్రోగ్రాం అంతట్లో కూడా ప్రతి ఒక్కరూ సహకరించాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాం. అందరికీ వందనాలు.
ప్రార్థన చేసుకుందాం. దైవజనులు రత్నకుమార్ గారు ప్రార్థన చేస్తారు.
ఈ ప్రాంత ప్రజలందరూ దీవించబడాలి. ప్రయాణాలు చేయించున్న వారు, పట్టణ ప్రజలందరూ రక్షించబడాలి. అన్ని విషయాల్లో దేవుని క్షేమము ప్రజలు చూడాలి. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములైన ప్రేమాస్వరూపి పరిశుద్ధ యేసయ్య, మీ శ్రేష్ఠ ఉన్నతమైన నామానికి వందనాలు. కాలాలు, సమయాలు, మార్గాలు మా ప్రాణాలను మీ స్వాధీనంలో ఉంచుకుని ఇంతవరకు మీరు చేసిన సహాయాన్ని బట్టి, చూపిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. అయా మీ దాసులు, అయా మరి దైవ సేవకులు సూరిబాబు గారి ఆధ్వర్యంలో, అనేక ఫెలోషిప్ల నాయకుల ఆధ్వర్యంలో, మరి చిలకలూరిపేట నియోజకవర్గ స్థాయిలో అయ్యా మరి దైవ సేవకుల ప్రార్థనా సహకారంతో జరుగుతున్న ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి మీ స్తోత్రాలు. ఎంతవరకు జరిగించారు మీ స్తోత్రం తండ్రి. ఈ సమయంలో చిలకలూరిపేట పట్టణ ప్రజల క్షేమం కొరకు, అధికారుల క్షేమం కొరకు, రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయా మీ శిలువ త్యాగము, మీ ప్రేమ అయానైనా దాని విలువను గుర్తెరగటానికి సహాయం చేయండి. మా జీవితాల పట్ల, కుటుంబాల పట్ల, సంఘాల పట్ల మీరు చేసిన అద్భుతాల కొరకై స్తోత్రాలు. వారు కూడా వారి జీవితాల్లో అయా మీ సూచక్రియలు అద్భుతాలు చూడటానికి సహాయం చేయండి. కృపాక్షేమాలతో బలపరిచి మీరు మాత్రం మహిమ పొందమని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఎంతవరకు నడిపించారు. మిగతా విషయాలు కూడా మీరు సహాయం అందించమని నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములోన ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Run for, run for, run for. ఈ ర్యాలీని కళామందిర్ సెంటర్ వరకు కొనసాగిద్దాం. కళామందిర్ సెంటర్లో పాస్టర్ సినాయ్ గారు దేవుని మాటలు అందిస్తారు. పాస్టర్ నాగవరపు అబ్రహాం గారు ప్రార్థన చేస్తారు. అక్కడ సిద్ధంగా ఉండవలసిందిగా దైవ సేవకులందరూ కలిసి యేసుక్రీస్తు పునరుద్ధానుడని, మరి మృత్యుంజయుడని లోకానికి చాటి చెప్పడం ఈ యొక్క ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం. దైవ సేవకులు కొరకు, పట్టణ పరిసర ప్రాంత ప్రజల రక్షణ కొరకు
రోజు మన అందరి ముందు ఆయన ప్రతి అందరూ చేస్తున్నటువంటి యొక్క ర్యాలీలోని.
తోడై ఉన్నారు ప్రభా. మరి ఎంతమంది సేవకుల చేత మీరు నడిపించినందుకు స్తోత్రం ప్రభా. మూర్తిబాబు గారిని దీవించి ఆశీర్వదించండి. ప్రతి సంవత్సరం నాయన ఈ కార్యక్రమం జరుగుతుండగా ప్రతి కార్యాలు మీరే సహాయం దయచేస్తూ ఉన్నారు ప్రభా. వచ్చిన దైవ సేవకులను బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభా. పట్టణమంతా నాయన మరి నాయన రన్ ఫర్ జీసస్లో మేము పాల్గొని ఉండగా మీరు కృప దయచేయండి ప్రభా. రేపు పునరుద్ధారణ దినము నాయన మేమందరం నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని దయచేయమని, ఈ కళామందిర్ సెంటర్లో ఉన్న వారందరూ నాయన వారి కుటుంబాలు కూడా దీవించి ఆశీర్వదించి అభిషేకించమని నజరేయుడైన యేసు నామమున అడుగుతున్నాం తండ్రి.
ఖాళీగానే ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోక మానవులు రక్షించుటకు, పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది. ఆ సర్వేశ్వరుడైన దేవుడు, పరమేశ్వరుడైన దేవుడు సమస్త మానవాళిని రక్షించుటకు ఆయన రక్షకుడుగా ఈ లోకానికి అర్పించిన వారై ఉన్నారు. వాక్యం సెలవిస్తాం. దేవుని వాక్యము, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని అందరూ పాపం చేసి మీరు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చుండగా సర్వలోక మానవాళిని పాపము నుండి రక్షించుటకు, నీతిమంతులుగా తీర్చుటకు ప్రభుయేసు క్రీస్తు ప్రభువారు ఆయన ప్రశస్తమైన రక్తమును చిందించి ఆ రక్తధారల ద్వారా కాబట్టి నమ్ము వారికి ఆయన కృపచేతను ఉచితముగా నీతిమంతులుగా తీర్చి, నీతిమంతులుగా, పవిత్రులుగా, పరిశుద్ధులుగా తీర్చి నిత్య రాజ్యమును సిద్ధపరిచిన వారిని యేసు రక్తము ప్రతి పాపమును కడిగి పవిత్రపరచును. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే పాపమును విమోచించబడి నిత్య జీవ ప్రాప్తులవుతారు. కనుక ఈ సందేశాన్ని విని యేసుక్రీస్తు నిజమైన దేవుడు, నిత్య జీవనిచ్చే దేవుడు, ఆయన మరణించి సమాధి చేయబడి పునరుత్థానుడై తిరిగి లేచిన దేవుడు. ఆయన నమ్ముకున్న వారు కూడా మరణించను, మరలా తిరిగి లేచి ప్రభుతో కూడా సదాకాలం ఉండే యుగయుగాలు పరలోకంలో గొప్ప భాగ్యం ఉంది. కనుక ఈ సత్యాన్ని విని యేసుక్రీస్తు రక్షకుడని, దేవుడని, ప్రభుడని, ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడని ఆయన నమ్ముకుంటే నిత్య జీవన సత్యాన్ని ఎరిగి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు నమ్ముకొని నిత్య జీవ ప్రాప్తులు అవ్వాల్సిందిగా ప్రేమతో మీకు తెలియజేస్తా ఉన్నాం. దేవుడి మాటను దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, పరిశుద్ధ నామమునకు వెలలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నైనా. ఈ 2025 సంవత్సరంలో కూడా మేమందరము కలిసి మా చిలకలూరిపేట ఒక్కరు అధివేశంలో ప్రభావ అధివేశం చేసుకుంటూ ముందు కొనసాగించబడి కృప దయచేయమొచ్చినాం. ఈ ర్యాలీని ఇంతవరకు నడిపించినందుకు వందనాలు ప్రభా.
ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు.
ఇక ముందు జరపవలసినట్టు ఈ ర్యాలీ అంతటి కృప సమస్త మహిమ ఘనత ప్రభ మీరే చెల్లించుకోమని మరొకసారి మా పట్టణం అంతటిని మీ చేతిలో చెప్పుకుంటూ రక్షణ భాగ్యం కలిగింపజేస్తారని, నిత్య జీవ మార్గం ఏదో గ్రహింపు కలిగి అనేకులు నిత్య జీవ మార్గానికి మార్గాలు ఏర్పాటు చేసుకుంటారని కోరుకుంటూ మా రక్షకుడు, మా విమోచకుడు, ప్రాణనాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ పుణ్యదివ్య నామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సర్వమానవాళి పాపముల నిమిత్తం ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు 2025 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి పాపం నిమిత్తం ఆయన గాయాలు పొంది రక్తము కార్చి మరణించి తిరిగి లేచినటువంటి దినాన్ని జ్ఞాపకం చేసుకొని ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి సేవకులు సేవకురాలు అందరూ కలిసి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాలని ముందు కొనసాగిస్తున్నాం. ఈ విషయంలో గడియార స్తంభం దాకా వచ్చాం. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
Run for, run for, run for, పరుగు పరుగు యేసు కొరకు, యేసు కొరకు, పరుగు పరుగు.
amen.
ర్యాలీ కొనసాగుదామండి. మరి
యేసు క్రీస్తు ప్రభువారు నిన్నటి గుడ్ ఫ్రైడే రోజున ఆయన చనిపోయారు. కాబట్టి మన పాపములన్నిటిని ఆయన తుడిచివేసి సమస్త కల్మషాన్ని ఆయన తొలగించి మనలందరినీ కూడా దేవుని రాజ్యంలో ఉండాలనేటువంటి గొప్ప కార్యము ఆయన జరిగించాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఒక కులానికి, ఒక మతానికి, ఒక దేశానికి, ఒక రాజ్యానికి, ఒక గ్రామానికి, ఒక పట్టణానికి కాదు, కానీ ఆయన భూమి మీద ఉన్నటువంటి సమస్త ప్రజలను ఆయన పుట్టించాడు. సమస్త జనులకు ఆయన దేవుడై ఉన్నాడు. ఏ భేదము లేదు.
ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. కనుక యేసు క్రీస్తునందు విశ్వాసముంచినటువంటి వారందరికీ ఆయన నిత్య జీవం ఇవ్వడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకము నుండి భూమి మీదకి మనుష్యుడిగా 2025 సంవత్సరాల క్రితమే ఆయన భూమి మీదకి వచ్చి ఉన్నాడు. ఆయన రావడం భూమి మీదకి మన సమస్త పాపములన్నింటిని తొలగించి నిత్య జీవాన్ని ఆయన మనకు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ సువార్తను విని ప్రతి ఒక్కరు కూడా క్రీస్తునందలి విశ్వాసంతో కొనసాగాలని, జీవించాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాము. ఈ సెంటర్లో ఉన్నటువంటి వారందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాము. అన్నమణి అక్కగారు ప్రార్థన చేస్తారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నా తండ్రి, ఇప్పటి వరకును నాయన మీ ప్రియులైన బిడ్డలందరూ, సేవకులు సేవకులందరూ, మా ప్రియ సహోదరుడు సూరిబాబు గారి ఆధ్వర్యంలో, ఇంకా అనేక మరి సంఘాల ఆయన సేవకుల ఆధ్వర్యంలో నా తండ్రి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుండి ఇక్కడి వరకును ఈ ర్యాలీని మీరు జయప్రదంగా జరిగించారు. నా తండ్రి మీ కొందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, మీరుండి నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. నా తండ్రి జయ నినాదాలతో నాయన పట్టణము చుట్టూ తిరిగి రావటానికి మీ కృప చూపించారు. నా తండ్రి చిలకలూరిపేట పట్టణంలో ఉన్న 150,000 మంది ప్రజలకు రక్షణ భాగ్యం దయచేయండి నాయన. కనికరించండి తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీరు నిన్నటి దినాన నాయన మరణించారు సర్వలోక మానవాళి రక్షణార్థముగా నాయన. ఏ ఒక్కరు నశించిపోటు ఇష్టము లేక మీరు ప్రాణము త్యాగముగా చేసిన ఆయన మా అందరికి ఇచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రాలు స్వామి. తిరిగి నాయన సమాధిని ఓడించి నాయన, మరణమా నీ విజయం ఎక్కడా, మరణమా నీ ముళ్ళెక్కడని మరణపు ముళ్ళుని విరిచి నాయన మీరు పునరుద్ధానుడై లేచి జయశాలిగా నా తండ్రి నాయన ఈ లోకానికి నాయన మళ్ళీ రాజుల రాజుగా ప్రభుల ప్రభుగా రానయ్యున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. అటు మిమ్మలను నాయన ప్రకటించుకొనుటకు మాకిచ్చిన ఇంత గొప్ప భాగ్యాన్ని బట్టి స్తుతించుకుంటూ జరగవలసిన ప్రతి కార్యక్రమాన్ని మీ ఘననామానికి మాత్రమే మహిమకరంగా జరిగించుకోమని, పాల్గొన్న ప్రతి బిడ్డని పేరు పేరున ఆశీర్వదించి వారి సంఘాలను బలపరచమని, పట్టణానికి గొప్ప రక్షణ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సర్వోన్నతుడ, సర్వకృపానిధి, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రన్ ఫర్ జీసస్ నా తండ్రి నైనా ప్రారంభం నుండి ముగింపు వరకు కూడా మీరు మాకు తోడై ఉన్నారు నాయనా. ఈ యొక్క మరి నా తండ్రి ఈ కార్యక్రమంలో చేరి వచ్చిన ప్రతి దైవ సేవకుడుకు నాయన మంచి ఆరోగ్యమును శక్తిని దయచేయండి. అలాగే నా తండ్రి దీనిని ఉద్దేశించి నా ప్రభువా మరి ప్రతి మానవుడు కూడా నా తండ్రి దేవుని పాదాల చెంతకు రావాలని నా ప్రభా, ఆయన జీవము కలిగిన దేవుడు అని ప్రభా, మరి ప్రతి మానవుడు కూడా నా తండ్రి నాయన మరి రక్షింపబడాలని నా ప్రభా, ఈ గ్రామము ఈ పట్టణం అంతా కూడా రక్షింపబడాలని మేము నాయన మరి ఉద్దేశముతో నా తండ్రి యొక్క మంచి ఉద్దేశముతో మేము ఈ యొక్క నినాదము చేస్తూ ఉన్నాం ప్రభా. ప్రతి బిడ్డ కూడా తెలుసుకొని మరి మన ప్రతి పాపము నుండి మనం విడిపించబడటానికి అయ్యా నీకు స్తోత్రాలు. ఆ రక్షణ భాగ్యము కలిగి ఆ పరలోక రాజ్యానికి నాయన మనం వారసులము కావాలని ప్రతి బిడ్డను కూడా మేము ప్రేమించుతూ నా ప్రభా, ఆయన ప్రేమ నా తండ్రి నాయన మానవులను మానవులుగా చూడాలి, మనిషిని మనిషిగా చూడాలి ప్రభువా. దేవా తండ్రి నాయన ఈ యొక్క కార్యాన్ని మీరే సహాయం చేసి ఇప్పటి వరకు మాకు తోడై ఉన్నందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.
ర్యాలీ కొనసాగుదామండి. ర్యాలీ మళ్ళా మనం ముగింపు చేసుకున్నాం. ముగుస్తుందండి. ఎక్కడికి ప్రారంభమైందో అక్కడికి ప్రతిజ్ఞ చేయడానికి మరి సిద్ధపడవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.